ముందుగా అందరికీ నమస్కారం, నేను మిరాజ్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నిన్నటి 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే జరిగింది. దీనికి అధికారులు కావచ్చు, లేకపోతే పంచాయతీ లెవెల్లో కావచ్చు, లేకపోతే రాష్ట్ర స్థాయిలో కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, చివరికి ముఖ్యమంత్రితో సహా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని 1వ తారీఖునే 95% పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టారు. దీనికి సంబంధించి ఇంతకుముందు ఒక అపోహ అయితే ఉంది, వాలంటరీ వ్యవస్థ ఉంటే మాత్రమే ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వగలుగుతారు, లేకపోతే ఇవ్వడం అయితే కుదరదు. పెన్షన్లు ఇంటింటికి ఇవ్వడం పక్కన పెట్టేస్తే అసలు పెన్షన్ కార్యక్రమం అనేదే చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని అని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారు. ఆ ఎలక్షన్స్ టైం ఏదైతే ఉందో అప్పుడు ఈసీ ఒక కండిషన్ పెట్టి వాలంటరీ వ్యవస్థని పక్కన పెట్టేసి అకౌంట్లో అమౌంట్ వేయించారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించింది ఏంటంటే సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకొని పెన్షన్ల కార్యక్రమాన్ని జరపండి అని చెప్పినప్పటికీ కూడా సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకుని చేసినప్పటికీ ఇది జరగదు, వాలంటీర్లు ఉన్నప్పుడు మాత్రమే ఇది ప్రశాంతంగా జరుగుతుంది, వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు మాత్రం 50 ఏళ్ళకు సంబంధించిన వాళ్ళు ఇవ్వగలుగుతారు అని చెప్పి ఒక అపోహనైతే క్రియేట్ చేశారు. కానీ ఇప్పుడు ఇదంతా కూడా తేటతెల్లం అయిపోయింది. ఏంటంటే సచివాలయ సిబ్బందితోనే నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం సచివాలయ సిబ్బందితోనే ఇవ్వడం ప్రారంభించారు. అది కూడా 1వ తారీఖున ఒక్క రోజులోనే 95% మందికి పెన్షన్లు ఇవ్వడం అనేది ఒక సరికొత్త రికార్డు. ఇది పక్కన పెట్టేస్తే దీనికి సంబంధించి ఇదే తరహాలో ఇంకొందరు ఉన్నారు, అది ఒకసారి చూద్దాం. 4.5 ఏళ్ల తర్వాత 90% మంది ప్రభుత్వ ఉద్యోగులు నెల మొదటి రోజున జీతాలు అందుకున్నారు. అదే వరుసలో అంగన్వాడీలు కూడా. అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి శాలరీస్ అనేది ఫస్ట్ తారీఖున అసలు పడవు, కన్ఫామ్గా అసలు ఎవరికి పడట్లేదు. గవర్నమెంట్ టీచర్స్ కావచ్చు, లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరికైనా సరే 1వ తారీఖున మన ఆంధ్ర రాష్ట్రంలో 4.5 సంవత్సరాల నుంచి ఎప్పుడూ కూడా పడలే. ఇదే ప్రప్రథమ అనమాట. ఇదే వరుసగా చెందుతారు అంగన్వాడీలు కూడా. ఇంత విధ్వంసం చేసినా కూడా జగన్ రెడ్డికి 40% ఓట్ షేర్ వచ్చిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడంలో పింఛనర్ల వాటాతో పాటు ప్రభుత్వ ఉద్యోగుల వాటా కూడా మనం మర్చిపోకూడదు. ప్రభుత్వ ఉద్యోగుల వాటా కూడా దీనిలో ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వ ఉద్యోగులు కూడా తమకు రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక ప్రయోజనాల విషయంలో కొన్నాళ్ళు అంటే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ మన ఆర్థిక స్థితి మెరుగుపడేదాకా, అంటే మన రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడేదాకా రాష్ట్రం పైన, రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురాకూడదు అని ఆలోచించుకుంటూ నిర్ణయం తీసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇది కానీ నిజం అయి ఉంటే ఇది ఒక చాలా మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు.